హాయ్, హలో, నమస్తే. నేను మీ Vijay. Welcome to R T R Telangana YouTube channel. అయితే తెలంగాణ రాష్ట్రంలో చేపట్టిన కులగణన సర్వే ఏదైతే ఉందో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు తప్పు నివేదిక ఇచ్చిందని తీన్మార్ మల్లన్న ఇలా మార్నింగ్ న్యూస్లో ఆ నివేదికను కాల్చడం జరిగింది. అయితే దానిపై ఇలా తీర్ అయితే దానిపై కాంగ్రెస్ పార్టీ భారీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే అది తీన్మార్ మల్లన్న మాట్లాడింది ఏం లేదు, ఒక పైన రాహుల్ గాంధీ పార్లమెంట్లో మాట్లాడినట్టే మాట్లాడినట్టే మల్లన్న మాట్లాడుతున్నాడు. దేశంలో యాభై శాతం ఉన్న బీసీలకు పవర్ లేదు, బీ బీజేపీ పార్టీలో ఉన్న ఎంపీలు కనీసం మాట్లాడలేదని అక్కడ రాహుల్ గాంధీ మాట్లాడడం జరుగుతుంది. అయితే రాష్ట్రంలో బీసీల తరపున మల్లన్న మాట్లాడడంపై కాంగ్రెస్ పార్టీ ఇలా మల్లన్నని షోకాజ్ నోట్లు జారీ చేస్తున్నట్టు మనకు దిశ డైనమిక్ ఎడిషన్లో చూస్తున్నాం. అయితే తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీసులు జారీ చేసిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. కులగణన సర్వే తప్పుడు తప్పుబడుతూ అభ్యంతరకరమైన భాషతో విమర్శలు చేసి ప్రతులను దగ్ధం చేయడంపై వివరణ ఇవ్వాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ ఆయనకు షోకాజ్ నోటీసులు పంపింది. మల్లన్న విమర్శలు ప్రజల్లో, ముఖ్యంగా బీసీ వర్గాల్లో సర్వేపై అపోహలను పెంచింది. దీంతో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆయనపై చర్యలు ఉపక్రమించిందని మన దిశ డైనమిక్ ఎడిషన్లో వార్తను చూస్తున్నాం. అయితే తీన్మార్ మల్లన్న మాట్లాడడంపై కాంగ్రెస్ పార్టీ సీరియస్ అయినట్టు కనబడుతుంది. అయితే తీన్మార్ మల్లన్న ఏం తప్పుడు తప్పుడేం మాట్లాడలేదండి. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రేవంత్ రెడ్డి అయితే నిన్న అసెంబ్లీలో కూడా ఆయన కూడా తప్పు మాట్లాడుతున్నట్టు మన పాయల్ శంకర్ కూడా నిజాన్ని నిర్భయంగా మాట్లాడడం జరిగింది. అయితే దానిపై కూడా తీన్మార్ మల్లన్న ఇవాళ మార్నింగ్ న్యూస్లో కూడా అదే మాట చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మన కులగణన రిపోర్ట్ అయితే తప్పు అని ఆయన చెప్పడం జరిగింది. అయితే దీనిపై రేపటి రేపు ఎలా ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. తీన్మార్ మల్లన్న ఈ షోకాజ్ నోట్ నోటీసులపై ఎలాంటి రియాక్షన్ వాళ్ళకి తీసుకుంటాడో, ఎలాంటి రిప్లై ఇస్తారనేది ప్రజల్లో ఉత్కంఠ నెలకొంది. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన జనాభా యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని, ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇవ్వాలని మల్లన్న, అదేవిధంగా రాహుల్ గాంధీ కూడా పార్లమెంట్లో అదే మాట్లాడడం జరుగుతుంది. దానిపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ఎలాంటి స్పందన చేయడం లేదు. దీనిపై ఎలా రేపు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి ఆర్టీఆర్ తెలంగాణ. నేను మీ.